నాకున్న కష్టాలు ఇంకెవరికీ లేవు. ఒక వ్యక్తి నెలల తరబడి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తూ ఉండేవాడు. ఓ భగవంతుడా, నా కోసం ఒక్క సహాయం చెయ్యి, కేవలం ఒకే ఒక్కటి. ఈ సహాయం తప్ప నాకు ఇంకేమీ వద్దు. నా పూర్తి జీవితంలో ఇక ఎప్పుడూ నిన్ను ఏ కోరిక కోరను. ఈ ఒక్క కోరిక మాత్రం తీర్చు. ఈ లోకంలో నాకున్న కష్టాలు ఇంకా ఎవ్వరికీ లేవు. నా కష్టాలు ఒకే వరంతో తీర్చమని అడిగే అత్యాశ కూడా నాకు లేదు. కానీ నా కష్టాలను మార్చుకుందామని అనుకుంటున్నాను. కాబట్టి నా కష్టాలను ఇంకొకరికి ఇచ్చి అతని కష్టాలు నాకు ఇవ్వు చాలు. ఎందుకంటే తన కష్టాల కన్నా మిగిలిన వారివి చాలా తక్కువ కష్టాలు అని అతని భ్రమ. అందుకనే ఇతర కష్టాలు ఇతర వాళ్ళకి నాకు ఇవ్వు, నా కష్టాలు వాళ్ళకి ఇవ్వు అంటున్నాడు అన్నమాట. అతను ఆ భ్రమలో ఉన్నాడు. అందుకని రోజు పడుకునేటప్పుడు అలాగే కోరుతున్నాడు. ఈ ఒక్క కోరిక తీర్చు అని ఆ వ్యక్తి ప్రతిరోజు వేడుకుంటున్నాడు కదా. నెలల తరబడి ఆ వ్యక్తి అడుగుతున్న కోరిక భగవంతునికి చేరింది. ఆ రోజు రాత్రి భగవంతుడు అతని కలలోకి వచ్చి ఇలా చెప్పాడు. కుమారా, నువ్వు ప్రతిరోజు నాకు చెబుతున్న సమస్యకు రేపటితో అంతిమ పరిష్కారం ఇవ్వబోతున్నాను. అందుకోసం నువ్వు ముందుగా ఒక పని చేయాలి. నీ కష్టాల చిట్టా అంతా ఒక కాగితం మీద రాసి తీసుకురా దేవాలయానికి, రేపు తీసుకురా అని చెప్పాడు ఆ కలలోనే భగవంతుడు. ఇక ఆ వ్యక్తి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అంటే ఇదంతా కలలోనేనన్నమాట. ఎంతో ఆనందంతో తన జీవితంలో బాధాకర కష్టాలన్నీ ఒక పేపర్ మీద రాయడం మొదలెట్టాడు. ఆ కష్టాలు ఒక్క కాగితంతో సరిపోలేదు. అతని ఉన్న కష్టాలన్నీ రాసేసరికి ముందుగా అనుకున్న ఒక్క కాగితం కాస్త చాలా కాగితాలు అయ్యాయి. ఆ కాగితాలన్నీ ఒక కట్టగా కట్టి మరుసటి రోజు ఉదయం దేవాలయానికి బయలుదేరాడు. ఆనందంతో దేవాలయానికి వెళుతున్న ఆ వ్యక్తికి ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. అదే దారిలో తనలాగే పేపర్ల కట్టలు కట్టుకుని తోటి గ్రామస్తులంతా గుడికి వస్తున్నారు. ఆ వ్యక్తికి అప్పుడే అర్థమైంది, నా ఒక్కడికే కాదు, నాతో పాటు భగవంతుడు వీరందరికీ కూడా కలలో వచ్చి నాకు చెప్పిందే చెప్పాడన్నమాట అని అప్పుడు అర్థమైంది.
అక్కడున్న మిగిలిన వారి పేపర్ కట్టలన్నీ తన పేపర్ల కన్నా పెద్దగా కనిపిస్తున్నాయి. అంతకుముందు తనతో పరిచయం ఉన్న వారందరూ ఆ కట్టలతో వచ్చేస్తున్నారు. ఆ వ్యక్తికి ఆశ్చర్యం కలిగింది. వీరందరికీ నాకన్నా మంచి బట్టలున్నాయి, డబ్బులున్నాయి, ప్రతిరోజు పైకి అందరితో నవ్వుతూ మాట్లాడతారు. కానీ తనకన్నా వారి దగ్గరున్న కష్టాల కట్టలు ఎక్కువగా ఉండేసరికి అతనికి నెమ్మదిగా నిజం తెలిసింది. గుడి తలుపులు సమీపిస్తున్న కొద్దీ ఆ వ్యక్తిలో భయంతో కూడుకున్న అలజడి మొదలైంది. ఈ అలజడి ఆ వ్యక్తికి మాత్రమే కాదు, అక్కడున్న గ్రామస్తులందరికీ పాకింది. అనుకున్న సమయం రానే వచ్చేసింది. గ్రామస్తులంతా ఆ గుడిలోకి ప్రవేశించారు. అప్పుడే భగవంతుడు అదృశ్యవాణిగా ఇలా అన్నాడు, మీ కష్టాలు రాసిన ఆ కాగితపు కట్టలన్నీ కింద పెట్టండి. చెప్పినట్టుగానే అందరూ వారి కట్టలన్నీ కింద పెట్టారు. అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ అక్కడున్న ఏదో ఒక కట్టను తీసుకోండి. మీరు కోరుకున్నట్టుగానే ఆ కట్టలో రాసిన కష్టాలన్నీ మీకు బదిలీ అవుతాయి అన్నాడు భగవంతుడు. అక్కడున్న ప్రతి ఒక్కరిలో భయం చేరింది. అదే భయంలో అందరూ ఒక నిర్ణయానికి వచ్చేశారు. వెంటనే అక్కడున్న వారంతా ఎవరి కట్టను వారు తీసుకోవడానికి ప్రయత్నించారు. ఎక్కడ తమ కష్టాలు కాకుండా ఇంకొకరి ఊహించని కష్టాలు వస్తాయో, మనకు తెలిసిన కష్టాలతో మనం పోరాడవచ్చు అని, కానీ మన జీవితంలో ఊహించని కష్టాలు వస్తే అని అందరూ ఆలోచిస్తూ ప్రాణభయంతో వారి కట్టలను వారే తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ వ్యక్తి కూడా అదే ప్రయత్నిస్తున్నాడు. ఒక్కసారిగా సుడిగాలి ఆ ప్రాంతాన్ని కమ్మేసినట్టుగా ఉంది అక్కడ దృశ్యం. అక్కడున్న వారంతా ఎదుటి వ్యక్తిలోని ఎంతటి ఊహించని కష్టాలు ఉన్నాయో, అవి ఎక్కడ అనుభవించవలసి వస్తుందో అని భయపడుతున్నారు. కొద్దిసేపటికి చూస్తే ఎవరి కట్టను వారే తీసుకోగలిగారు. అప్పటి వరకు ఏదో మృత్యువు తరుముతున్నట్టుగా ఉన్న వారంతా తమ కష్టాల కట్ట తాము తీసుకోగానే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోసాగారు. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆ వ్యక్తి కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. వారందరికీ స్పష్టంగా ఒక విషయం అర్థమైంది. తమ కష్టాలే చిన్నవి, అనవసరంగా భయపడ్డాము, వీటికి పరిష్కార మార్గాలను వెతకాలి, పోరాడాలి, విజయం సాధించాలి అని దృఢ సంకల్పంతో ముందుకు కదిలారు. నీతేమిటంటే, భగవంతుడు నీకు ఏమిచ్చినా దానికి ఓ అర్థం, అంతకు మించి మనకు తెలియదు. ఆయన ఏది ప్రసాదించినా దానికి అర్థం ఉంటుంది, అది మనకు తెలియదు. ఏదో పరమార్థం దాగి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మనకన్నా ఎదటివాడేదో సుఖపడుతున్నాడు అనుకుని మనం భ్రమలో ఉండక్కర్లేదు. అందరికీ కష్టాలు ఉంటాయి. ఎవరి కష్టాలు చివరికి వాళ్ళు ఏమనుకున్నారంటే, నా కష్టాలు నాకు తెలుసు కాబట్టి వాటిని ఎదుర్కొనే శక్తి నాకు ఉంటుంది, కానీ ఎదటివాడి కష్టాలు ఎలాంటివో నాకు తెలియవు కదా, అవి కనుక నేను ఆ కట్ట తీసుకుంటే అవన్నిటినీ ఎలా నేను మోయగలను, ఎలా వాటన్నిటి నుంచి బయటపడగలను అని భయం వేసింది ఎవరికి వాళ్ళకి. అప్పుడు ఎవరి కట్టవాడు తీసుకునేదాకా కూడా వాళ్ళలో అలజడి అలాగే ఉండిపోయింది. ఎవరి కట్ట వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఆనందంగా ఉందన్నమాట. అంటే భ్రమ ఎంతసేపు పొరుగింటి పుల్లకూర రుచి అంటాం చూడండి, అలాగే ఇక్కడ కూడా ఎదటివాడు ఆనందంగా ఉన్నాడు, మనం లేము అనుకుంటాం. ఆనందం అనేది ఎక్కడుందంటే మనలోనే ఉంది. ఎదటి వారి దగ్గర, ఎదటి వస్తువుల నుంచి, ఎదటి భావజాలం నుంచి రాదు ఆనందం. మనం అసలు ఆనంద స్వరూపులమే కదా మనం. అయితే మనం అది గుర్తించటంలా అంతే, ఆ ఆనంద స్వరూపాన్ని అనుభవంలోకి తెచ్చుకోవట్లే. కాబట్టి మన ఆనంద స్వరూపమైన మనం ఆనందాన్ని ఎక్కడో ఎతకక్కర్లేదు, మనలోనే ఉంది. కాబట్టి దాన్ని మేల్కొల్పునే సాధన మనం చెయ్యాలి అని ఈ కథ ఒక చక్కని సందేశం ఇచ్చింది మనకి. స్వస్తి.